జై సేవ. పీసా చట్టం దుర్వినియోగం చేస్తే సహించం. ఇంద్రవెల్లి న్యూస్ టుడే. ఏజెన్సీ ప్రాంతంలో 1/70 యాక్ట్ 5వ షెడ్యూల్లో పీసా చట్టాన్ని దుర్వినియోగం చేస్తే ఉపేక్షించేది లేదని రాయ్ సెంటర్ జిల్లా సార్మేడి మెస్రం దుర్గు పటేల్ అన్నారు. మంగళవారం నాగోబా ఆలయ ప్రాంగణంలో ఆదివాసీ సంఘాల నాయకులు, గ్రామ పటేళ్లు, దేవరిలు, సార్మేడీలు నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. ఏజెన్సీలో 1/70 చట్టాన్ని రెండు ఆదివాసీ సంఘాలు దుర్వినియోగం చేస్తున్నారన్నారు. వీరిని మూడుసార్లు సమావేశానికి పిలిపించినా రాలేదన్నారు. మరోసారి పిలిపించినా నిర్ణయించుకున్నామన్నారు. ఏజెన్సీలో గిరిజనేతరుల భయభ్రాంతులకు గురి చేస్తున్న విషయం రాయ్ సెంటర్ దృష్టికి వచ్చిందని గుర్తు చేశారు. కెస్లాపూర్ రాయ్ సెంటర్ సార్మేడి మెస్రం వెంకటరావు మాట్లాడుతూ వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆదివాసీ పిల్లలను చదువుకునేందుకు బడులకు పంపించాలన్నారు. పోడు భూములు సర్వే చేపట్టి హక్కుపత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. తుడుందెబ్బ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు గోడం గణేష్ మాట్లాడుతూ ఆదివాసీ సంఘాలు మార్గదర్శకాలు ఉండేవి. రాయ్ సెంటర్లో సమావేశానికి అన్ని సంఘాల నాయకులు తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. జిల్లా తుడుందెబ్బ అధ్యక్షుడు పెందూర్ దాదేరావు, నాయకుడు కుర్క బాపురావు, రాయ్ సెంటర్లు జిల్లా ప్రధాన కార్యదర్శి మెస్రం ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.